తెలుగుదేల ఎన్న దేశము తెలుగు, ఏను తెలుగు వల్లకుండా తెలుగు ఒకండ ఎల్ల నిప్పులు కొలువై రుగువై భాషాని దేశ భాషలందు తెలుగు లెస్స. అతి త్వరలోనే నీళ్లు మనకి రాబోతున్నాయి. నీళ్లు వదలడం జరిగింది. ఇంకొక వారం పది రోజుల్లో గొల్లపల్లి రిజర్వాయర్ నిండడం జరుగుతుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క పర్యవేక్షణలో అలాగే అక్కడి నుంచి ఏదైతే ఈ పనులు ఉన్నాయో ఇంకా జాప్యం అక్కడ గొల్లపల్లి నుంచి హిందూపూర్ పట్టణానికి మధ్యలో ఈ రైల్వే క్రాసింగ్స్ అయితేనేమి, లేకపోతే రోడ్ కట్టింగ్లు అయితేనేమి అవన్నీ కూడా పర్యవేక్షించి అతి త్వరలో మార్చ్ ఏప్రిల్ కల్లా హిందూపురం పట్టణానికి నీళ్లు తప్పకుండా ఇస్తామని తెప్పిస్తామని చేసుకుంటున్నాను.